ఇప్పుడు మనకి మొన్నే చెప్పాను మీకు, మన అసెంబ్లీలో చెప్పాను, అన్ని పండగలు మతానికి సంబంధించిన పండుగలు కాదని చెప్పాను. మొన్న కొన్ని మనకి జాతీయ పండుగలు ఉంటాయి. జాతీయ పండుగలు ఏంట్రా? రిపబ్లిక్ డే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఎవరన్నా నీకు రిప- మీకు రిపబ్లిక్ డే డే ఉందా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉందా అని అడుగుతారా? అడగరు. అది జాతీయ పండుగ, మన అందరి పండుగ. అలాగే వినాయక చవితి, విజయదశమి, కార్తీక పౌర్ణమి, నాగుల అవేమో హిందూ మతానికి సంబంధించిన పండుగలు. క్రిస్మస్ ఏమో క్రిస్టియన్స్, మొహరం, బక్రీద్ అలాంటివి ఏమో ముస్లిమ్స్. కానీ సంక్రాంతి, ఉగాది ఇవి సంస్కృతికి సాంప్రదాయాలకు సంబంధించిన పండుగ. ఈ పండుగ మనకి త్రీ డేస్ జరుగుతుంది, భోగి, సంక్రాంతి, కనుమ. మనం ఒకసారి ఆలోచించండి, అంటే దేవుణ్ణి నమ్మడం వల్ల ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు, సంతాన ప్రాప్తి కలుగుతాయని నాకు చెప్తారు. దేవుణ్ణి నమ్మడం వల్ల ఎలా కలుగుతాయో ఒకసారి ఆలోచిద్దాం. ఇంకా మాటలు వస్తున్నాయి, ఇంకా ఎక్కడో వాయిస్ వస్తుంది, ఎవరు మాట్లాడకూడదు. అంటే మనకి సంక్రాంతి అంటే పండగ వల్ల ఆయుర ఆరోగ్యాలు ఎలా వస్తాయో చూద్దాం. ప్రతి ఇయర్ జనవరి పద్నాలుగో తారీఖున భోగి, పదిహేనో తారీఖు సంక్రాంతి, పదహారో తారీఖు కనుమ జరుగుతాయి.
నేను సార్ నన్ను గవర్నమెంట్
మనకి సంక్రాంతి పండుగలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే యావత్ భారతదేశంలో ఎకానమీ మొత్తం షేక్ అయిపోతుంది. అంటే ప్రతి రంగాన్ని సంక్రాంతి టచ్ చేస్తుంది. మన నేషనల్ ఇన్కమ్ కూడా దారుణంగా పెరిగి సంక్రాంతి పండగకి. మనం ఏదైనా ఒక పండగకి ఒక ఐటమే కొంటాం. ఇప్పుడు దీపావళి అనుకోండి మధుగుడు సామాన్లు కొంటాం. కార్తీక పౌర్ణమి అనుకోండి నూనె, పప్పు అలాంటివి కొంటాం. వేరే వేరే ఏ పండగకైనా ఏదో ఒక ఐటమే కొంటాం. కానీ సంక్రాంతికి అన్నీ కొంటాం. బట్టలు కొంటాం, చెప్పులు కొంటాం, ఐరన్ సామాన్లు కొంటాం, బల్బులు కొంటాం, టీవీలు కొంటాం, ఫ్రిడ్జ్లు కొంటాం, మన దగ్గర ఉన్న పాత సామాన్లు అమ్మేస్తాం.
ఉండవే బాబు.
మొత్తం ప్రతి బిజినెస్ ఏదోలాగా డెవలప్ అవుతుంది. భోగిమంట అంటే దాని అర్థం అదే. మనకి సంక్రాంతి అనే పండగ లేకపోతే
జరుగు.
పట్టించుకోకూడదు.
ఇప్పుడు మన ఇళ్ళలో ఆల్రెడీ మీ అమ్మలో మీ అమ్మ వాళ్ళందరూ చాలా కష్టపడి మీరు చూస్తారు.
అమ్మ స్ట్రైట్ గా ఎమ్మెల్యే
పాపం మనకే జాలేస్తుంది, అమ్మ పాప ఏ జన్మలో చేసుకున్న పాపం అంత కష్టపడుతుందని చెప్పి. అలాగే మనం ఏమైనా సాయం చేస్తాం, అసలు సాయం చేయం, మనం మనం చూస్తూ ఉంటాం. అంటే నిజానికి అమ్మ అంత శుభ్రం చేసినప్పుడు ఎన్నో పాత వస్తువులు బయటపడతాయి.
మా డాడీకి అలా ఫోటో.
సౌండ్ వస్తుంది ఎక్కడో,
ఉండు ఉండదు అయిపోనా.
ఎదరికొచ్చాడమ్మా అందరూ. మనకి ఎన్నో పాత వస్తువులు బయటపడతాయి. అంటే మనం ఎప్పుడైతే ఇల్లంతా శుభ్రం చేస్తామో ఎక్కడో మనకు తెలియకుండా డస్ట్ అంతా కూడా మనం బయటికి పారేస్తాం. నిజానికి సంక్రాంతి పండగ అనే పండగే లేకపోతే ఎంతమంది వాళ్ళ హౌస్ని క్లియర్ చేసుకుంటారు?
DIFFERENT
చేయరు గ్యారంటీగా. కానీ అలా కొన్ని సంవత్సరాల పాటు ఇల్లుని వదిలేస్తే అది ఇల్లు అవ్వదు, బూది బంగ్లా అవుద్ది, చాలా భయంకరంగా తయారవుద్ది. కానీ మనం ఎప్పుడైతే సంక్రాంతి పండుగ పలానా డేట్లో వచ్చేస్తుంది అని మనం ఏం చేస్తాం, కంగారు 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 కంగారుగా మనం అవన్నీ శుభ్రం చేస్తాం. ఆ శుభ్రం చేయడం వల్ల ఏమవుద్దంటే, అను చూడమ్మా అదేంటో, శుభ్రం చేయడం వల్ల ఏమవుద్దంటే మనకి ఆయుర ఆరోగ్యాలు అనేవి, అంటే శుభ్రం ఎప్పుడైతే అంటే డస్ట్ బయటికి పోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఏమీ రాదు, ఇల్లు అంతా శుభ్రం అయిపోతుంది. ఆ సంక్రాంతి పండుగ అది క్లీనింగే ఉండదు. భోగిమంట అంటే అర్థం ఏంటంటే ఈ మసలు మనం ఎప్పుడు పంట అప్పుడు వేస్తాం సెలేసి, ఇవన్నీ శుభ్రం చేసిన వస్తువులన్నీ పక్కన వేసుకొని ఆ రోజు భోగిమంట, అదే భోగిమంట అంటే భోగిమంట అంటే కర్రలతో కాల్చింది కాదు, మన ఇంట్లో ఉండిపోయిన వస్తువులన్నీ, అంటే పాత ముసలి గట్ట కాదు, మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ సరి మంటగా వేసుకొని ఆ చెడు అంతా
అందరికి కథలా ఉంది, కథలా ఉంది అందరికీ.
ఏ కావ్య నేను కావ్య నిన్ను తోస్తారు, నిన్ను తోసేయాలి,
బయటికి తోసి వెలుగు నింపాలి ఉద్దేశంతో భోగిమంట వేసుకుంటాం.
ముందు నేను చెప్తాను, అందులో వెళ్ళి
సంక్రాంతి విషయంలో చాలా గొప్ప విషయాలు, సంస్కృతికి పెద్ద పేరు సంక్రాంతి,
నిన్ను కింద పడేయాలి అందులో.
తోసేస్తాను ఇంక నేను.
ఎన్నో రిలేషన్లు. సంక్రాంతి పండుగే లేకపోతే మీ అత్తమ్మ ఎప్పుడు వాళ్ళ అత్తారింట్లోనే ఉంటుంది, మీ అమ్మ ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటుంది.
అదే కావాలి మాకు.
సరేనా? సంక్రాంతి లేకపోతే మీ అమ్మ మీ ఇంట్లోనే ఉంటుంది, మీ అత్తమ్మ వాళ్ళ అత్తారింట్లోనే ఉంటుంది, అవునా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళవా? దానికి అర్థం అదే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం.
కాబట్టి మీ అమ్మకే ఇదే ఇల్లు కాదు, మీ అత్తమ్మకి అదే ఇల్లు కాదు. అంటే మీ అమ్మకి ఇంటికన్నా ఇల్లు ఇల్లు ఇంకోటి ఉంది, మీ అత్తమ్మకే ముందు ఇంకో ఇల్లు ఉంది. కాబట్టి సంక్రాంతి పండుగ ఏం చేస్తుందంటే ఒక్కసారి గత జ్ఞాపకాలను మెమరీ తీసుకొస్తుంది. అంటే అందరూ ఇళ్ళకి రావడం, అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడం, అక్కడ సర్కిల్ ఉంటుంది, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా మీరు చూసి ఉంటారు. మీ అమ్మలతో వెళ్తారు మీ అమ్మమ్మ గారి ఇంటికి. మీ అమ్మ అలాగే ఎప్పుడైనా సంబరాలు జరుగుతుందో ప్రతి ఊళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా కనపడ్డారు అనుకోండి, కౌగిలించేసుకోవడం, మాట్లాడేసుకోవడం, ఏం చేస్తున్నావు ఏంటి మీ పిల్లలు కూడా ఏంటి అది చక్క చక్క మాట్లాడి సరదా మాట్లాడేసుకుంటారు.
పోస్ట్ చేయడానికి అవదు, పోస్ట్ చేయడానికి అవదు, నిమిషాలు ఉంటాను.
లాంగ్ వీడియో పెడతారు యూట్యూబ్.
వాళ్ళకి ఆ టైంలో చాలా హార్మోన్స్ అంటే ఎంజాయ్ హార్మోన్స్ చాలా ఫాస్ట్గా పనిచేస్తాయి.
వీడియో పెడతారు, షార్ట్ కదా.
అంటే వాళ్ళ జీవితం ఆయుష్ కూడా పెంచుతాయి ఆ ఆనందం. సంవత్సరానికి ఒకసారి వాళ్ళందరినీ కలుసుకొని ఎంతో ఎంజాయ్ చేస్తారు. అదంతా ఒక సంక్రాంతి వల్లే సాధ్యమవుతుంది. ఆ సంక్రాంతి పండుగ లేదనుకోండి, మీ అమ్మ ఎప్పుడో ఒకసారి వెళ్తుంది, మీ మేనత్త ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఆ ఇంటి పక్క ఆవిడ ఇంకోసారి వెళ్తుంది, అలా మనిషి ఒకసారి వెళ్తారు, అందరూ ఒకసారి రారు కదా, ఎవరెవరు కనపడరు. కానీ పండగ అంటూ ఒకటి ఉంది కాబట్టి అందరూ కూడా ఆ పండగకు వచ్చి అందరూ పాత జ్ఞాపకం మీకు ఉంటాయి ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్లో చదివి వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే మీ అక్కల పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఎవరెవరో ఉంటారు, వాళ్ళు కూడా అందరూ వస్తారు.
అలా ఎక్కడ కొట్టదు.
కానీ ఇప్పుడు కనుమ పండుగ అర్థం మ్యాక్సిమం మారిపోయింది. ఒకప్పుడు మన అందరం దేని మీద బతికాం? వ్యవసాయం మీదే బతికాం. వ్యవసాయం అంటే మంత్రాలు చదివితే పంటలు పండవు కదా. వ్యవసాయం అంటే ఏం చేయాలి? నాగలు ఉండాలి, ఎద్దులు ఉండాలి, బళ్ళు ఉండాలి, అన్నీ ఉండాలి. అవన్నిటి మీదే మనం బతికాం. అవన్నీ పూజించుకోవడానికే మనం కనుమ పండుగని పెట్టాం. కాబట్టి మూడు పండుగలు చాలా ఇంపార్టెంట్ సంస్కృతికి కానీ. అంటే పండగ అంటే సెలవు కాదు, బాధ్యత.
పండగ అంటే సంక్రాంతి అంటే సెలవు కాదు, బాధ్యత. సంక్రాంతి అంటే సంస్కృతి, సంక్రాంతి అంటే సాంప్రదాయం. కానీ సంక్రాంతి పండగకే అంత ఇంపార్టెన్స్ ఉంది. ఈరోజు మనం చాలా చక్కగా గ్రాండ్గా చేసుకున్నామని చెప్పాలి. ఈరోజు నేను ఎక్కువ సంతోషపడిన విషయం ఏంటంటే, నిన్న చాలా హ్యాపీగా, అంటే చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. ఒకప్పుడు బాయ్స్ వేరు, ఇప్పుడు బాయ్స్ వేరు. బాయ్స్ పూర్తిగా జనరేషన్లో మారిపోయారు. కానీ సివి రామన్ అదృష్టం ఏంటో కానీ ఇక్కడున్న బాయ్స్ ఇంకా అప్పుడు బాయ్స్ లాగా ఉన్నారు. ఒకసారి ఓ వేసుకోండి. అంటే ఇప్పుడు Boys మొత్తం బయట మారిపోయారు జనరేషన్.
The boys.
మరి అది సివి రామన్ ప్రభావం లేకపోతే వాళ్ళ మంచితనమో తెలియదు, కానీ ఇప్పటికీ సివి రామన్లో బాయ్స్ బయట జనరేషన్ అంత మారిపోయినా ఇంకా అప్పులానే ఉన్నారు. నిన్న వాళ్ళు కష్టపడ్డ కష్టం చూస్తే నాకే జాలేసింది. ఏంటి వీలేనా వీళ్ళ సెకండ్ సీసీ పవన్ మెట్లో మెట్లు అది కోతులు తీసాడు. ధర్మచక్ర అయితేనో సుభాష్ అయితేనో వాళ్ళందరూ కూడా ఎన్ని తేవడం, పెక్సీలు ఆడడం, కృష్ణ కూడా బాగా అందరూ కూడా కృష్ణ అందరూ కూడా చాలా చక్కగా చేశారు. నిజానికి చాలా హ్యాపీగా అనిపించింది. సెకండ్ ఎంపీసీ వాళ్ళందరూ కూడా బాయ్స్ అందరూ, బాయ్స్ గర్ల్స్ మొత్తం అందరూ, బాయ్స్ అందరూను వాళ్ళందరూ కూడా మనందరికీ మీల్స్ కూడా అరేంజ్ చేశారు ఈరోజు.
The boys.
నిజానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిన్న ఈరోజు. బయట పిల్లలు అంత అలా ఉన్నారు అంటే మన పిల్లలు ఉన్నారు, అలా అలా ఉన్న వాళ్ళు మనం ఎప్పుడో పక్కన పెట్టాం. కానీ మన అదృష్టం ఏంటంటే ఇప్పటికీ మన దగ్గర అప్పుడు పిల్లలు ఉన్నారంటే నిజంగా సివి రామన్ క్రెడిట్ అనే చెప్పాలి. అది ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మనకి ఇప్పుడు ప్రైజ్.